Ramcharan Shankar దర్శకత్వంలో తీసిన గేమ్ చేంజర్ మూవీకి ఆస్కార్ అవార్డు వస్తుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డైరెక్టర్ రాజమౌళి గురించి మనందరికీ తెలిసిందే. ఇక ఈ పేరు వింటే మాత్రం మోత మోగిపోతుందని చెప్పాలి డైరెక్టర్స్ అందరికీ కూడా. తనకు ఒక సినిమా ప్లాన్ చేశాడంటే ఆ సినిమాకు తిరుగు లేకుండా చేసే అంత సత్తా కలిగిన వ్యక్తి అని చెప్పొచ్చు. ఏదైనా సినిమా ఒకటి రెండు సార్లు కాకుండా చాలాసార్లు పరిశీలించి లేట్ అయినప్పటికీ కూడా ఆ సినిమాతో మంచి క్రేజ్ సంపాదించుకుంటాడు రాజమౌళి. అలాంటి రాజమౌళి రామ్ చరణ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చిన త్రిబుల్ ఆర్ మూవీతో కూడా అలాంటి సూపర్ హిట్ని అందుకున్నాడు రాజమౌళి. లేటుగా వచ్చిన లేటెస్ట్గా వస్తాడు. ఈ నేపథ్యంలోనే ఆ cinema triple R movie Oscar award అందుకుంది. తదనంతరం మరి రామ్ చరణ్ శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్ మూవీ తీశాడు. ఆ సినిమా కూడా త్రిబుల్ ఆర్ను మించి మంచి సూపర్ హిట్ని అందుకోవాలని తెలుగు రాష్ట్రాలలో ప్రేక్షకులు అయితే ఎంతగానో కోరుకున్నప్పటికీ కూడా ఆ సినిమా యావరేజ్గా ఉందని మాట్లాడుకొస్తున్నారు. కానీ దాని విషయమై రాజమౌళి మాట్లాడుకొస్తూ నిజంగా ఆ సినిమా చాలా చాలా బాగుంది, మల్టీ టాలెంటెడ్గా కనపడ్డాడు రామ్ చరణ్ అందులో, ఖచ్చితంగా గేమ్ చేంజర్ మూవీకి ఆస్కార్ అవార్డు వస్తుంది అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట స్టార్ డైరెక్టర్ రాజమౌళి.